Hello guys, welcome back to Shiva Vibes. అరే నాకు పాస్ దొరకలేదురా, ఈవెంట్ పాస్ దొరకలేదురా, త్వరగా వెళ్ళిపోవాలరా, globe trotter రా అక్కడ. సో ప్లీజ్ రా, ఎలాగైనా ప్లా పాస్ ఇవ్వండిరా నాకు, ప్లీజ్ రా ప్లీజ్ రా అనే అవసరం లేదు భయ్యా ఇప్పుడు. ఎందుకంటే పాసే లేదు అక్కడ, అసలు పాస్ అనే సమస్య లేదు. ఎవడైనా అమ్మాలనుకున్నా కేసు వేసేయండి అంతే వాడి మీద. పాస్ ముక్క లేదు అక్కడ. డైరెక్ట్గా అంటే ప్యాన్ ఏంటి పాన్ ఇండియా ఈవెంట్ లాగా. సో ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళిపోవచ్చు. సో అందులో ఎవరికి రిస్ట్రిక్షన్స్ లేవు, ఇంతమంది రావాలని లేదు, ఇంతమంది ఉండాలని లేదు. సో మీరు స్నాక్స్ తీసుకోకూడదు అని లేదు, వాటర్ బాటిల్ మీ సొంతంగా తీసుకుపోవాలి తీసుకోకూడదు అని లేదు. మొత్తానికి మీరు ఏమైనా చేసుకొని వెళ్ళొచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు. Free free free. Yes, ఇప్పుడు globe trotter event ఈ పదహైదో తారీఖున సిక్స్ పిఎంకి రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్లో జరుగుతుంది. సో మీరందరూ ఫ్రీగా వెళ్ళిపోవచ్చు భయ్యా, పాస్ కోసం హడావుడి లేదు, పాస్ వస్తే లేవన్నమాట. సో హ్యాపీగా సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది వచ్చినా అక్కడ ప్లేస్ ఉంటుంది, అంతమంది కూడా వెళ్ళిపోవచ్చు. ఈవెంట్ని ఎల్ఈడి స్క్రీన్స్లో, హండ్రెడ్ ఎల్ఈడి స్క్రీన్స్లో హ్యాపీగా చూసి ఆ యుఫోరియాని ఎంజాయ్ చేయొచ్చు, ధూమ్ ధామ్గా చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైనా మీకు తెలియకుండా పాసెస్ ఉన్నాయి globe trotter ఈవెంట్వి అని అంటే అస్సలు తగ్గొద్దండి, ఫస్ట్ కేసు పెట్టేయండి వాడి మీద. అసలు globe trotter పాసెస్ లేవన్నమాట, ఫ్రీగా వెళ్ళిపోయి చూడవచ్చు. సో ఇదందరికీ తెలిసేలానే వీడియో చేశాను. సో చాలా మందికి తెలియకుంటే దయచేసి ఎవరు టికెట్ తీసుకోవద్దండి, పాసెస్ తీసుకోవద్దండి, డైరెక్ట్గా వెళ్ళిపోయి ఈవెంట్ని ఎంజాయ్ చేయండి, సేఫ్గా రండి. అండ్ ఓకే, సేఫ్గా ఎంత సేఫ్గా వెళ్తారో అంత సేఫ్గా ఇంటికి రండి. ఓకే, ఇది భయ సంగతి అయితే. సో మొత్తానికి పాసెస్ అయితే పెట్టలేదు globe trotter, బట్ పాసెస్ పెట్టుకుంటే చాలా జనం వచ్చేస్తారు, అందులో డౌట్ లేదు. బట్ జనం వచ్చినా పర్లేదు అని పాసెస్ అయితే వీళ్ళు పెట్టలేదు. బట్ ఇది ఎంతవరకు కరెక్ట్? జనం ఏడావిడి ఎక్కువైపోయి తొక్కిసలాట కూడా జరగవచ్చు కదా, ప్రమాదాలు కూడా ఉండొచ్చు కదా. బట్ మీరేమంటారు, పాసెస్ ఉంటేనే బెస్ట్ అంటారా, జనం కూడా కంట్రోల్లో వస్తారు, కంట్రోల్లో ఉంటారంటారా, లేకపోతే ఫ్రీనే బెస్ట్ బై అంటారా? తప్పకుండా మీ ఒపీనియన్ అంటే మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకెంత కలుస్తాం, ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, ఒక సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.